శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సభ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు శ్రీ జక్కే వెంకట్రెడ్డి గారు, కందుకూరు నియోజకవర్గం పరిశీలకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారులతో కలిసి పాల్గొన్న మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. కందుకూరుకు విచ్చేసిన మాజీ మంత్రి కాకానిని ఘనంగా సన్మానించిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. కాకానితో సెల్ఫీలు, ఫోటోల కోసం ఆసక్తి చూపిన నాయకులు, కార్యకర్తలు. ఈ దేశంలోనే 18 లక్షల మందితో అతిపెద్ద జగనన్న సైన్యాన్ని తయారు చేసుకుంటున్నాం. జిల్లా స్థాయి కమిటీలతో పాటు గ్రామస్థాయి కమిటీలకి మరింత ప్రాధాన్యత కల్పిస్తాం. గ్రామస్థాయిలో కష్టపడి పనిచేసిన కార్యకర్తల్ని గుర్తించి ప్రోత్సహించి వారికి సముచిత స్థానం కల్పిస్తాం. గ్రామస్థాయిలో పార్టీ దృఢంగా ఉంటే రాష్ట్ర స్థాయిలో పార్టీ బలంగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా రైతుల్ని మోసం చేస్తుంది. రైతులకి యూరియా ఇవ్వలేని స్థితిలో చంద్రబాబు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకి పుష్కలంగా ఎరువులు, విత్తనాలు అందించారు. కూటమి ప్రభుత్వంలో ఎరువులు దొరక్క పక్క రాష్ట్రాల నుండి తెచ్చుకుంటూ బ్లాక్లో ఎక్కువ రేట్లు పెట్టి కొనుగోలు చేయాల్సిన దుస్థితి రైతులకు ఏర్పడింది.